Telugu Bigg Boss Season 8 చివరి దశకు చేరుకుంది. గత కొంతకాలంగా అంటే దాదాపు 100 రోజులకు పైగా ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న విన్నర్ ఎవరో అనే ఆతృతకి మరికొన్ని గంటల్లో తెరపడనుంది. తాజాగా వినిపిస్తున్న సమాచారం మట్టుకు మాత్రం అఫీషియల్ పోల్స్లో, అన్అఫీషియల్ పోల్స్లో ఎక్కువగా వినిపిస్తున్న ఆ విజేత పేరు ఎవరైతే ఉందో అదైతే మాత్రం నిఖిల్ అయినా చెప్పొచ్చు. నిజానికి చెప్పాలంటే Bigg Boss Season 8 గురించి ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే వైల్డ్ కార్డు ముందు అండ్ వైల్డ్ కార్డు ఆ తర్వాత అనే రేంజ్లో Bigg Boss Season 8 సంబంధించిన ఆట సాగిందని చెప్పాలి. ఆడియన్స్ అంతకు ముందు వరకు ఒక కేవలం టాస్కులు, నామినేషన్స్ అండ్ హీటెడ్ మూమెంట్లో వెళ్తున్న Bigg Boss Season 8ని ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఒక ఎంటర్టైన్మెంట్ వైడ్ తీసుకొచ్చారన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన అవినాష్ కానీ, రోహిణి కానీ, టేస్టీ తేజ కానీ వీళ్ళంతా తమ తమ పర్ఫార్మెన్స్తో, తమ తమ ఎంటర్టైన్మెంట్స్తో ఆడియన్స్ని విపరీతంగా ఎంటర్టైన్ చేశారని చెప్పొచ్చు. ఎక్కడ ఆ సీజన్ కొంచెం డల్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది అన్న నేపథ్యంలో ప్రతిసారి అవినాష్ అండ్ రోహిణి అండ్ టేస్టీ తేజతో టాస్కులు ఆడిస్తూ ఒక ఊపును తీసుకొచ్చారు ఆ Bigg Boss Season 8 నిర్వాహకులు. ఈ నేపథ్యంలోనే Bigg Boss Season 8 కాస్త ఖచ్చితంగా ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ పంచిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక సరికొత్త టాస్క్లతో గత సీజన్లో ఏ రేంజ్లో బిగ్ బాస్ టీమ్ ఆడియన్స్ని మెప్పించారో అదే రేంజ్లో ఈ సీజన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లని కంటెస్టెంట్ల మధ్య ఉంచుతూ దాని ద్వారా ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ని ఆడియన్స్కి అందించారు. ఆ విషయంలో, ఎంటర్టైన్ విషయంలో ఫుల్ ఆన్ ఆ ఆడియన్స్ ఈ సీజన్లో ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఇక ఈ నేపథ్యంలోనే గత సీజన్లో ఒకసారి చూసుకుంటే 8-10 వారాలకు వచ్చేసరికి ఖచ్చితంగా ఆ సీజన్ తాలూకు విన్నర్ ఎవరు అనే విషయం క్లియర్ కట్గా ఆల్రెడీ అర్థమైపోయేది, వార్ వన్ సైడ్గా అయిపోయేది. కాకపోతే Bigg Boss Season 8కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మరికొన్ని గంటల్లో Bigg Boss సీజన్ విన్నర్ ఎవరో తెలియబోతుందన్న విషయం ఆ సిచ్యువేషన్కి వచ్చినప్పటికి కూడా ఈ సీజన్ సంబంధించిన విన్నర్ ఎవరు అవుతారు అనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. ప్రజెంట్ చూసుకుంటే ఓటింగ్ పరంగా నిఖిల్ కానీ ఇటు గౌతమ్ కానీ టఫ్ ఫైట్ ఇచ్చారని చెప్పొచ్చు. ఈ ఇద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటే గౌతమ్ గురించి చెప్పుకోవాలి. ఎందుకనంటే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన ఒక contestant Bigg Boss Season 8 top 5 వరకు ఉండడమే గొప్ప విషయం అనుకుంటే అలాంటిది ఆ విన్నర్ రేస్లో కూడా టఫ్ ఫైట్ ఇస్తూ వెళ్ళడం అనేది ఒక సరికొత్త పరిణామం చెప్పాలి. గౌతమ్ ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చాడో ఆ ఎంట్రీ ఇచ్చిన ఫస్ట్ వీక్లోనే ఆయన ఎలిమినేట్ కావాల్సింది. కాకపోతే టైంలో మణికంఠ తనను తాను సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకుని గౌతమ్కి లైఫ్ ఇచ్చాడని చెప్పాలి. ఇక అక్కడి నుంచి తాను ఆడియన్స్ తన నుంచి ఏం కోరుకుంటున్నాడు, నాగార్జున గారు ఇచ్చే ఇన్పుట్ను తీసుకొని గత సీజన్లో సీజన్ 7లో కూడా ఆయన ఆ బిగ్ బాస్లోకి వచ్చిన విషయం తెలిసింది. ఆ సీజన్లో చేసిన మిస్టేక్స్ని గౌతమ్ ఆ నాగార్జున గారు ఇస్తున్న ఇన్పుట్ని సరిగ్గా తీసుకొని తన ఆటను మెరుగుపరుచుకుంటూ ఆ కన్నడ బ్యాచ్ ఏదైతే ఉందో Bigg Boss Season 8లో వాళ్ళపైన కామెంట్లతోటి అండ్ పాయింట్స్ తోటి విరుచుకుపడుతూ ఆడియన్స్లో ఒక రేంజ్లో ఆ అంటే ఆడియన్స్ ఒక రేంజ్లో తన గురించి మాట్లాడుకునేలా చేశాడు గౌతమ్. చాలా తక్కువ కాలంలోనే ఆడియన్స్లో బీభత్సమైన క్రేజ్ని సంపాదించుకున్నాడని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఆయనకు బయట బీభత్సమైన ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ ఓటింగ్ కూడా అదే రేంజ్లో జరిగింది అని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే తను ప్రతి ఒక్క పాయింట్ మాట్లాడుతూ తనకు తనకు స్టాండ్గా తీసుకుంటూ ఎలాంటి పార్షాలిటీ చూపించకుండా గ్రూప్ గేమ్ ఆడకుండా ఇండివిజువల్గా సోలోగా ఆడుకుంటూ తన ఆటతో ఆడియన్స్ని మెప్పించి కొన్ని కోట్ల మంది అభిమానుల్ని సంపాదించుకొని ప్రెజెంట్ బిగ్ బాస్ విన్నర్ రేస్లో కొనసాగుతున్నాడు గౌతమ్ కృష్ణ. ఇక వెరసి నిఖిల్ గౌడ విషయానికి వస్తే నిఖిల్కి మన అంటే తెలుగు వాళ్ళకి చాలా కొత్త ఎంట్రీ డైరెక్ట్ బిగ్ బాస్లో. కాకపోతే సీరియల్స్ ద్వారా ఆల్రెడీ తనకు తెలుగు ఆడియన్స్ మధ్యలో ఒక మంచి పేరును సంపాదించుకున్నాడు నిఖిల్. ఆ నేపథ్యంలోనే ఆయనకు తెలుగు ఆడియన్స్ అండ్ ముఖ్యంగా మహిళా ఆడియన్స్లో ఆయనకు బీభత్సమైన ఫాలోయింగ్ ఏర్పడింది. ఇక ఆ సీరియల్స్లో ఆయన బిహేవియర్ ఏదైతే ఉంటుందో అంతే స్మూత్గా అంతే సాఫ్ట్గా ఉంటుందో అదే వ్యక్తిత్వాన్ని తను బిగ్ బాస్ సీజన్ 8లో 8 మొత్తం కొనసాగించాడు. దాంతో ఆయనకు తీవ్రమైన పాజిటివ్ ఏర్పడింది. ఇక టాస్క్ల విషయంలో నిఖిల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక టాస్క్లో ఆయన దిగాడంటే ఖచ్చితంగా విన్నర్ అయ్యే బయటకు వస్తాడు అనే రేంజ్లో నిఖిల్ తన ఆటతో సత్తా చాటాడు. దీంతో ఆయనకు ఆ ఓటింగ్ కూడా చాలా బాగా పెరిగింది. ఇక ఆ గత సీజన్లో ఆయన కన్నడ బిగ్ బాస్లో కూడా పాల్గొన్నాడు కాబట్టి అక్కడే ఆడియన్స్ ఆ సపోర్ట్ కూడా నిఖిల్కు దొరికింది. సో ఆ విషయమే ఇక్కడ ఆయనకు ఆ టైటిల్ విన్నర్గా అవడానికి పెద్ద పాత్ర పోషిందని చెప్పాలి. అక్కడ కన్నడకు సంబంధించిన ఆడియన్స్, ఇక్కడ తెలుగుకు సంబంధించి సీరియల్ సంబంధించిన లేడీ ఫాలోయింగ్, తన ఆటతో సంపాదించిన ప్రేక్షకుల ఆడియన్స్కి సంబంధించిన సపోర్ట్ కూడా బీభత్సంగా తోడవడంతో ఆయనకు ఆ ఓటింగ్లో కూడా సూపర్ ఓటింగ్ జరిగిందని చెప్పాలి. ఎప్పుడు ఆయన నామినేషన్లోకి వచ్చినా కూడా టాప్లో కొనసాగుతూ వచ్చాడు. ఈ నేపథ్యంలోనే అలాంటి టఫ్ ఫైట్ ఇస్తూనే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన విన్నర్ రేస్లో టాప్ 1 అండ్ 2 పొజిషన్లో ఉన్నారు ప్రెజెంట్ వీళ్ళిద్దరు, Gautam and Nikhil. So present చూసుకుంటే అటు అన్అఫీషియల్ అయినా అఫీషియల్ పోస్టుల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన నిఖిల్ ఏదైతే ఉన్నాడో టాప్ పొజిషన్లో కొనసాగుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇక తెలుగు ఆడియన్స్కు తెలుగు అండ్ కన్నడ అనే భేదాలు లేకుండా తెలుగు ఆడియన్స్ నిఖిల్ని మనోడు, మన కుటుంబ సభ్యుడు అనే రేంజ్లో ఆయన రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడు అదే నేపథ్యంలో ఆయన టాప్ చైర్లో కూర్చుని పెట్టబోతున్నారు అన్నట్టు కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరికొన్ని గంటల్లో బిగ్ బాస్ సీజన్ 8 సంబంధించిన విన్నర్ ఎవరో తెలియబోతుంది. ఇక ఈ ఈవెంట్కి mega power star Ram Charan guest గా రాబోతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ సీజన్ 8 సంబంధించిన టీఆర్పీ రేటింగ్ కూడా అదిరిపోయే రేంజ్ లో వస్తున్నట్టు కూడా నిర్వాహకులు కూడా ఆశిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇలాంటి సిచ్యువేషన్ లో ఆ ప్రెసెంట్ బిగ్ బాస్ సీజన్ 8 సంబంధించిన విన్నర్ ఎవరు అవుతున్నారని మీరు అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.